అలాగనే ఒక గర్భిణీ స్త్రీ మహిళలకి ఖర్జూరంలో పాము కలేబరాలు వచ్చాయి. పిండి చూస్తే పిండిలో పురుగులు, పాల ప్యాకెట్లు చూస్తే ఇవాళ పాల ప్యాకెట్ ఇచ్చారంటే తెల్లారిపాటికే పాల ప్యాకెట్లు ఉబ్బిపోతాయి. ఇంకా మీరు ఇచ్చే పౌష్టికాహారం దేనికి? కనీసం గేదెలకు కూడా వాడుకునే పరిస్థితిలో నేను పౌష్టికాహారం ఇచ్చి అమ్మా పిల్లలు బాగుండాలి, గర్భిణీ స్త్రీలు బాగుండాలి నేను ఇస్తున్నా అంటున్నాను. ఏమిస్తున్నారు? ఇగో ఖర్జూర పండ్లు ఉన్నాయి చూడండి, ఎంత నల్లంగా ఉన్నాయంటే ఇవి ఏ గర్భిణీ స్త్రీ అయినా వాడిద్దా వీటిని? బెల్లం చూస్తే సారా వాసన, అది సారా, మీరు సారా తయారు చేస్తారు కదా, ఆ సారాలో వాడుకునే బెల్లాన్ని పిల్లగాళ్ళకి పోషకాహారంగా ఇస్తున్నారేమో అనిపిస్తుంది. అలాగనే చెక్క, ఈ చెక్క అంటారంట దీన్ని, మాకు తెలియదు మరి మీరు కొత్తగా ఏమైనా చదువుతున్నారో శనగ చెక్క అంట. ఇది తింటే వాళ్ళకి బలం కాదు, బలహీనత, నరాలకి ఆడికాడికి ఇబ్బందులు పడతారు ఈ చెక్క తింటే. అట్లాంటి చెక్క ఇచ్చి మేమేదో పౌష్టికాహారం ఇస్తున్నామని చెబుతున్నారు. ఇప్పటికైనా మానండి. మీరు జగన్ మామయ్య అని పిల్లలు పిలుస్తున్నారు. మామయ్య అన్నందుకు కంసుడు చేశాడు చూడండి, శ్రీకృష్ణుడు కంసుడు మామయ్య అంటే మామయ్య అన్న పిలుపు లేకుండా వాళ్ళని ఎట్లా చంపుతున్నారు. ఇప్పుడు మీరు అదే పరిస్థితిలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మామయ్య అని చదువుతుంటే అల్లారి ముద్దుగా మామయ్య అని పిలిచిన దానికైనా మీరు న్యాయం చేయండి. ఇలా మీరు పరదాల చాటు నుండి ప్రభుత్వాలు కనీసం శాఖల్లో ఉన్న అన్ని మంత్రులు ఎవరైనా ఒక్క మంత్రి అయినా బయటకు వస్తున్నాడా? అంగన్వాడీ అని కాదు, ఏ మంత్రి అయినా, ఆశా వర్కర్లు అయినా ఎవరైనా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. అన్నిటికీ సజ్జల ఒక్కడే నేనే ఉన్నా, రాష్ట్రం మొత్తం నేనే చూసుకుంటా అంటాడు. ప్రతి ఒక్కటి సజ్జల ముందుకు వచ్చి నేను చూతాడు. ఏంటి సజ్జల నువ్వు చెప్పేది? ఎంత మటుకి చంద్రబాబు నాయుడు అవినీతి జరిగింది అని చూతాడు. కానీ మరి అంగన్వాడీలో పోషకాహారంలో ఇంత జరిగింది, మరి ఎందుకు చెప్పు నువ్వు? ఆ ఉషా శ్రీజాన్ని కూర్చోబెట్టి ఎందుకు మాట్లాడరు మీరు? ముందు అవన్నీ మాట్లాడుకోండి. ముందు ఈ ప్రభుత్వాన్ని ఎట్లా ఏలాలి, ప్రభుత్వ ప్రజలను ఎలా రక్షించాలో ముందు అది తెచ్చుకోండి. అంతేగాని ఎంతసేపటికి ఇవన్నీ వదిలేసి చంద్రబాబు నాయుడు గారు అది చేశారు, లోకేష్ ఇది చేశాడు, ఫ్రాడ్ అయింది అని అంటాడు. అలాగనే ఒక రాజధాని జగన్మోహన్ రెడ్డి ఈ నెలలో 3 రాజధానులు చేస్తాను. ఎవరైనా చిన్నపిల్లలన్నా మీ రాజధాని ఏది అంటే మా రాజధాని మాకే తెలియదు, మా జగన్ మామయ్యని అడగండి అని అనే దుస్థితికి చేరుకున్నాం. ఎందుకంటే నీ సైకో ప్రభుత్వం, ఒక సైకో ముఖ్యమంత్రిని చేసినందుకు ప్రజలు చివరికి నువ్వు రాజధాని లేకుండా చేశావు. దయచేసి ఇప్పుడైనా అంగన్వాడీ దాంట్లో మంచి ఫుడ్ ఇవ్వండి. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే పర్ఫెక్ట్ ముఖ్యమంత్రి ఆయన. 5 సంవత్సరాలు చేసిన అంగన్వాడీ ప్రతి నెల మీటింగ్ పెట్టి మంత్రులు కానీ అక్కడ ఉన్న శాఖ పరమైన అందరినీ పిలిచి సిడిపో కానించి కింద స్థాయి వరకు టీచర్స్ అందరికీ మీటింగ్ పెట్టి ఏం జరుగుతుంది మీ దగ్గర అని ఎంక్వైరీ చేసి ఏదన్నా తప్పు ఉంటే కనుక సరి చేసుకోమని చెప్పి ప్రతి నెల ఎంక్వైరీ చేసి అలా 5 సంవత్సరాలు పాలించిన చంద్రబాబు నాయుడు గారు. కానీ నువ్వేం చేస్తున్నావు? కనీసం ఇంత మట్టికి ఇది జరిగినా కూడా ఇప్పుడు కూడా నువ్వు యాక్షన్ తీసుకోకుండా ఆ ముఖ్యమంత్రి ఉషాశ్రీ చరణ్ ఇంత మట్టికి తను బయటికి రాలేదు. ఇప్పటికైనా దయచేసి మీరు బయటికి రాండి. అసలు అంగన్వాడీ సెంటర్లో ఏం జరుగుతుంది, ఏదో ఎలా ఫుడ్ ఎలా ఇస్తున్నారు అనేది ఆ కాంట్రాక్ట్ ఉన్నాడు, ఆ కాంట్రాక్ట్ని అడగండి. లేదంటే ఆ కాంట్రాక్ట్ కూడా మీ వైసీపీ నాయకుడనే మీరు అడగట్లేదేమో, ఏమో దాంట్లో కూడా మీకు కూడా ఏమైనా భాగస్వామ్యం ఉందా? మొత్తం చూసుకొని ఇప్పటికైనా కానీ అంగన్వాడీ వాళ్ళ పిల్లలని, గర్భిణీ స్త్రీలకి మంచి ఫుడ్ ఇచ్చి పోషకాహారం ఇచ్చి వాళ్ళని కాపాడాలని మేము కోరుకుంటున్నాం.